Hi all, welcome back to my channel Rosy Rosy. వాళ్ళ వీడియో వచ్చేసి గోంగూర పప్పు. సో ఇక్కడ నేను గోంగూర తర్వాత కొత్తిమీర, మెంతికూర ఈ మూడు ఎప్పుడు చేసినా గోంగూర పప్పు ఈ మూడు అనేది యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇక్కడ నేను పుల్లటి గోంగూర తీసుకున్నాను. సో ఆ మూడు మొత్తం వాటర్లో వేసి బాగా టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్నాను. బాగా క్లీన్ చేసుకుని పప్పు కూడా టూ గ్లాస్ పప్పులో మనము ఈ గోంగూర, మెంతి కూర అండ్ కొత్తిమీర వేసుకొని తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాను. సో కొంతమంది కారం పొడి కూడా వేస్తారు. సో ఇక్కడ నేను వేయను, ఓన్లీ పచ్చిమిర్చి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను. సో తర్వాత ఆనియన్ కూడా ఒక ఆనియన్ వేస్తున్నాను. సో కరివేపాకు కూడా వేసుకోవాలా, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో తర్వాత ఒక సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని సాల్ట్ వేసేసుకొని మనము వెనుపుకోవడమే పప్పు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇలా మెంతి కూర అండ్ కొత్తిమీర వేసి చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను మొత్తము రుబ్బేస్తున్నాను. సో అంతా అయిపోయిన తర్వాత పోపు అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం, వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి. సో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని సో మనం రెడీ చేసుకున్న పెట్టుకునేటివన్నీ వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పోపు. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సో ఈ కలర్ రెడ్ కలర్ ఇలా వచ్చిన తర్వాత మనం పప్పు అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bye bye.